ఖచ్చితంగా కదా మీరు చెప్పింది. మీరు చెప్పండి కదా, విభేదిస్తాం, మీరు చెప్పండి. సరే, పొలిటికల్ కాదు.
వాస్తవంగా వాళ్ళ దగ్గర ఖజానా అంతా మీరు ఖాళీ చేసినని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఇచ్చడానికి లేవు, పథకాలు ఇచ్చడానికి లేవు.
ఖజానా ఎప్పుడు నిల్వ ఉండదు, ఏ గవర్నమెంట్ అయినా నిల్వ ఉండదు. అది నిరంతర ప్రక్రియ. రెవెన్యూ వస్తుంది, రెవెన్యూ వస్తుంది. రెండో గ్యారంటీలో రైతు భరోసా అని చెప్పారు. రైతు భరోసా అంటే 15,000 రూపాయలు ఎప్పుడైతే ఎకరానికి వేస్తున్నది రైతు భరోసా. నిన్న వేసి మొన్న వేసారు వాళ్ళు, మెల్లగా నడిపి నడిపి ఏదో ఎలక్షన్ల స్టంట్తో ఇలా వేశారు. మేము ఎప్పుడైతే వేస్తామో ఇదే కాంగ్రెస్ పార్టీ వెళ్ళి మరి యాసంగికి వాళ్ళు వేయొద్దని మన ఎలక్షన్ కమిషన్లో అభ్యంతరం తెలిపినా రైతు పక్షపాతిగా బీఆర్ఎస్ పార్టీ మేము స్వాగతించినాము. మరి వాళ్ళే నాటకాలు ఎవరితో కాంప్లీట్ చేయించి వాళ్ళకి వాళ్ళే మళ్ళీ ఆపుకున్నారని మేము భావిస్తాము. ఇప్పటికి కూడా చెప్తాను, వాళ్ళు వేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదంట. అది కూడా రైతు బంద్ వేస్తాం తప్ప రైతు భరోసా కాదు. ఎందుకంటే రైతు బంధులో 10,000 రూపాయలు, రైతు భరోసాలో 15,000 రూపాయలు అంటే ఆ హామీని కూడా వాళ్ళు మరి మొదలే పెట్టలేదు. ఎందుకంటే కౌలు రైతులకు ఇస్తున్నారు, 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు, దాని గురించి ప్రస్తావన లేదు. 500 రూపాయల బోనస్ మన వర్షాకాల పంటకి ఇస్తాము, మీరు ఇప్పుడే అమ్ముకోకండి, డిసెంబర్ 9 తర్వాత మేము ఇస్తామని చెప్పారు. ఇలా యాసంగి పంట కూడా మేము ఇయ్యలేమని చెప్తున్నాం, మళ్ళీ వచ్చే మరి వర్షాకాలం పంటకి ఇస్తామని చెప్పడం చాలా సూచనీయం వాస్తవం చెప్పాలంటే. అదే కాకుండా మరి చేయూత పాపము పెద్ద మనుషులు 2,000 ఇస్తే 4,000 ఇస్తా అని చెప్పి వాళ్ళకి మరి నమ్మ పలికారు, వాళ్ళు ఆశపడ్డారు. ఇదైతే స్టేట్ అండ్ కండిషన్ జరిగేది. ఈ జరిగే ప్రక్రియలో 2,000 ఇస్తున్నారు, అది జనవరి మాసాన్ని ఒకటి ఎగ్గొట్టి మరి కంటిన్యూ చేస్తున్నారు. మరి 4,000 మీ 6 గ్యారెంటీలో ఉన్నది ఎందుకు మీరు ఆచరణలో పెడతలేరు? దానికైతే ఏ కొత్త అప్లికేషన్ అవసరం లేదు, ఏ అవసరం లేదు. అందులో ఉన్న రెండోది రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉద్దర బేరం కాబట్టి 10,000 రూపాయలు 10 లక్షల రూపాయలు అని చెప్పారు. సరే, అదే ఒక పార్టీ ఆచరణలో పెట్టారు. ఇందిరమ్మ ఇండ్లు ఒక పెద్ద ఎలక్షన్ స్టంట్. 4.5 లక్షలు ఇండ్లు మేము 5 లక్షల ఇండ్లు మేము మీకు ప్లాట్ లేకపోతే ప్లాట్ ఇస్తాము, 5 లక్షలు ఇస్తాము. ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తాను, దాని గురించి అప్లికేషన్ కూడా ఇప్పుడు కాల్పలేదు. 150 రోజులు అయిన తర్వాత కూడా. మహాలక్ష్మిలో 3 ఉన్నాయి. ఈ మూడింట్లో అది కూడా ఉద్దర బేరం అంటాం మేము. ఎందుకంటే ఆర్టీసీకి తక్షణంగా వీళ్ళు డబ్బులు ఇచ్చలేదు కాబట్టి బస్సులో మహిళలు ఉచిత మరి ప్రయాణం అని చెప్పారు, స్వాగతిస్తా ఉన్నాం. రెండోది మరి గ్యాస్ సిలిండర్ 500కే అన్నారు, అది కూడా మళ్ళీ ఉద్దర బేరం. ఎందుకంటే అంటే వీళ్ళు 500 ఇచ్చి ముందుగానే వాళ్ళు గ్యారంటీ వాళ్ళు కడితే బాగుంటుండే, కానీ మీరు ఇవ్వండి మీ బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేస్తామంటే దానికి ఏం భరోసా లేదు. ముఖ్యంగా మూడోది అందులో ఉన్నది 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పడం జరిగింది.
దానికి మరి విధి విధానాలు ఏది కూడా ఇప్పుడు ప్రకటించలేదు. 93.5 లక్షల మంది మరి అప్లికేషన్స్ కాల్ఫర్ చేస్తూ పెడితే ఇప్పుడు ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది చెప్పలేదు. అది మహిళా సోదరిమణులు కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. మరి అది కూడా ఒక పెద్ద మోసం అని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఇది పోతే యువ కిషోరమా యువ వికాసం. మరి యువ వికాసం గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. ఒక్కొక్క విద్యార్థికి 5 లక్షల రూపాయల కార్డు ఇస్తాను, డెబిట్ కార్డు లాగా. మరి ఎక్కడ ఉంది అది? దాని గురించి ప్రస్తావన కూడా ప్రస్తావించలేదు. అదే కాకుండా ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అన్నారు. మరి ఇంటర్నేషనల్ స్కూల్ కట్టేదానికి సమయం పడుతుంది. దాని గురించి మనం అట్లీస్ట్ దాని గురించి పెద్ద చర్చ చేయకుండా మరి ఈ 5 లక్షల రూపాయల గురించి విధి విధానాలు కూడా ప్రకటించలేదు. మేము ప్రశ్నిస్తా ఉన్నాం, మీ 6 గ్యారంటీలలో ఏ నిజం కూడా అమలు చేసింది. ఇలా గ్రామాలలోకి వెళ్తే మరి సోదరి మా మహిళా సోదరులు చాలా బాటంగా చెప్తా ఉన్నారు, మేము మోసపోయినాం కాంగ్రెస్ గవర్నమెంట్లో, మాకు బుద్ధి చెప్తాం, తగిన బుద్ధి చెప్తా ఉన్నారు, బాటంగా చెప్తా ఉన్నారు. ఇలా రైతు సోదరులు ముఖ్యంగా ఈ రైతుకు మరి పంట పండియాలంటే నీళ్లు కావాలి. మేడిగడ్డ బూచిగా చూపించి అసలు సాధ్యమయ్యేది ఏదో చిన్న కాపర్ డ్యామ్, ఇప్పుడు కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు కాపర్ డ్యామ్ వేయండి, మీరు డిలే చేయకండి అంటే ఎల్ఎన్టీ వాళ్ళు మొదలు పెట్టారు. మేము 3 నెలలకి చెప్తా ఉన్నాం, ఇది చేయండి అని చెప్తా ఉన్నాం. మీరు రిపేర్ చేయొచ్చు అంటే రిపేర్ చేయండి, దాని గురించి ఎంక్వైరీ చేయండి, దాని గురించి బాధ లేదు. ఎవరైతే తప్పు చేసినా వాళ్ళు శిక్షించండి, దాన్ని కూడా మేము స్వాగతించాం. కానీ మరి ఇలా మీ అనాలోచిత విధానాల వల్ల ఇలా మీరే చేస్తున్నారు మిడ్ మానేర్ కానీ లోవర్ మానేర్ డ్యామ్ కానీ మరి పాత గ్రామాలన్నీ వెళ్ళి గత 7 సంవత్సరాల్లో ఈ వేసవికాలంలో మత్తడి దుంకే పరిస్థితి నుండి ఇలా రైతులు రోహిణి కార్తెలో మరి నానబోసుకోవాలన్నా, వడ్లు నానబోసుకోవాలన్నా, ఇట్లా నానబోసుకోవాలన్నా నానబోసుకోవద్దు అనే పరిస్థితికి తెచ్చారంటే మీ వైఫల్యం అని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇది మా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ చెప్తా ఉంటారు, 10వ తరగతి పేపర్ 1 అయింది, ఏది మన ఆశీర్వాస్ గెలిపించారు, పేపర్ 2 అనేది ఒకటి ఉన్నది, దానిలో మా రాజేంద్రరావుని గెలిపించాలని చెప్తా ఉన్నాం. 10వ తరగతి పేపర్ 1, 2 అనే రెండు లేవు, ఒకటే అయింది అనేది మరి వారికి మంత్రివర్యులు, వారి రాష్ట్ర మంత్రివర్యులు ఇప్పుడు ఒకటే పేపర్ అనేది కూడా వాళ్ళకి తెలుస్తలేదు. ఇక రెండో పేపర్ అనేది మీకే తెలియదు. అంటే మీకు అభ్యర్థిని ఇదేదో రాత్రి దసరా గొర్రెపిల్ల తీసుకొచ్చి కోసి పంపిస్తారని మీకు చెప్తా ఉన్నాను. నేను స్థానికంగా గౌరవ శాసనసభ్యులకు ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మీకు కాంగ్రెస్ పార్టీ పట్ల చిత్తశుద్ధి ఉంటే మీకు ఎట్లయితే ఓట్లు వచ్చినాయో 72,000 72,500 ఓట్లు వచ్చినాయో ఇవాళ మీ అభ్యర్థిని తెచ్చి చూపియండి. లేకపోతే మీరు కూడా బీజేపీతో కుమ్మక్కైనరు, మీరు కూడా అందరూ కాంగ్రెస్ వాళ్ళు ఓడిపోతానని గ్రహించి, మీరు ఓడొస్తారని గ్రహించి మీరు కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు మన బీజేపీకి సపోర్ట్ చేస్తారని మేము భావిస్తాము. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ వేములవాడ నియోజకవర్గంలో ఆధిక్యంలో ఉంటుందని మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. గమనించాలి. అలా శాసనసభ్యులు మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, మీరు బీజేపీతో కుమ్మక్కైందని మేము ఆరోపణ కాదు, ఇది వాస్తవం. ఇది రిజల్ట్ వచ్చినాక మళ్ళీ ఒకసారి మేము మాట్లాడతాము.
మీరు కుమ్మక్కు కాకపోతే మీకు వచ్చిన ఏదైతే మెజారిటీ ఉందో ఇవాళ ఆ మెజారిటీ 72,000 ఓట్లను మీ అభ్యర్థికి వేయించినట్లయితే మీరు వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి నిజమైన సైనికులుగా ఒక చిత్తశుద్ధితో పనిచేసినట్టు భావిస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే కేవలం తీసుకొచ్చిన పాపం ఏదో దింపుతా ఉన్నారు, ఆయనకి ప్రాంతం తెలుస్తలేదు, ఇది తెలుస్తలేదు, అది తెలుస్తలేదు. మేము వచ్చినప్పుడు మాకు చెప్పినారు, అప్పుడే ఏం చెప్పినారు, వలస వచ్చిందని. మరి ఈడేడికి వచ్చింది, హైదరాబాద్కి దిగిండు. ఇప్పుడు మీకు వలస మరి విస్తరలా కనిపిస్తలేరా అని మేము ప్రశ్నిస్తాము. ఎందుకే లేదు ప్రవీణ్ రెడ్డి అర్హుడైనా ఆయన ఒక నియోజకవర్గానికి మాజీ ఎమ్మెల్యే అయినరు, ఇవాళ మంత్రికి పొన్నం ప్రభాకర్కు ఆయన త్యాగం చేసి ఆయనకు ప్రామిస్ చేసిండ్రు. మరి ప్రామిస్ చేసినా కూడా ఎందుకు ఇవ్వలేదు అని మిమ్మల్ని మీ ద్వారా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అది వాళ్ళ అంతర్గతం, మాకు సంబంధం లేకుండా రెండు అంశాలు. ఇవాళ ఒక బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను గర్వంగా చెప్తాను, మాకు ఇక్కడ మెజార్టీ వస్తుంది. మీరు ఆ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నారా? ఇవాళ మీరు ఎన్నైతే ఓట్లు వచ్చినాయో అన్ని ఓట్లు మీ పార్లమెంట్ అభ్యర్థికి కన్వర్ట్ చేయగలుగుతారా? కన్వర్ట్ చేయని పక్షంలో మీరు బీజేపీతో కుమ్మక్కైనని మీరు అంగీకరించక తప్పదు అని మీ ద్వారా నేను చెప్తా ఉన్నాను. ఆలోచించాలి. ఇవాళ మన వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఉరకండి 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 డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తాము, మీరు తెచ్చుకోండి అని చెప్పింది. అంటే అన్ని అబద్ధాలే. మరి ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత వాళ్ళు చెప్తారు, ఇప్పుడు ఆగస్ట్ 15 అంటున్నారు. కేవలం ఎన్నికల స్టంట్ ఇది కూడా ఉన్నారు. ఇలా వాళ్ళు పత్రికలలో కవర్ పేజీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అంటే ఈ 6 గ్యారంటీలలో ఎన్ని ఉన్నాయో మీరే చూస్తే మీకు ఏర్పడుతుంది. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లే 6 గ్యారంటీలు మేము ఫుల్ఫిల్ చేయలేదని వాళ్ళ ప్రకటన ద్వారా ఏం చేశామని చెప్పిన దాన్ని కనిపిస్తా ఉన్నది. అందుకని ప్రజల్ని మళ్ళీ ఒక్కసారి నేను అభ్యర్థిస్తా ఉన్నాను, మళ్ళీ ఒక్కసారి మోసపోకండి. ఇప్పటికే మోసపోయి మోసపడతా ఉన్నారు. ఇప్పుడు నీళ్ళ విధానం మీకు ముందర కనిపిస్తుంది. మేమేమో ఎట్లా చేసిండ్రు, పైన నీళ్లు ప్రవహిస్తూ ఉన్నది. కేవలం రాజకీయ కోణంలో మీరు ఆలోచిస్తుంది తప్పితే మానవ దృక్పథం ఒక ప్రజల కోసంగానే ఆలోచించకుండా మీరు రాజకీయం చేస్తున్నారు, అది తప్పు. ఇలా రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అని విశ్వసించి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మా నాయకుడు ఎంత కష్టమైనా నీళ్లు తీసుకొచ్చి ఆచరణలో పెట్టి చూపించిండు. మళ్ళీ మీరు సరిదిద్దుకొని ఈ రైతులను కాపాడాలి, తద్వారా ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలి మళ్ళొకసారి విజ్ఞప్తి. ఎందుకంటే మీకు ఒక అవకాశం ఇచ్చింది ఇలా ప్రజలు మీరు మోసపూరిత ఎన్ని హామీలు ఇచ్చినా, ఆచరణయోగం కానీ హామీలు ఇచ్చినా వాళ్ళు నమ్మి మిమ్మల్ని విశ్వసించారు. వాళ్ళ కర్రు కాల్చి వాతావరణం పార్లమెంట్ ఎలక్షన్లో అని మీ అందరికీ మనం చేస్తున్నాను.
అందుకని మళ్ళొక్కసారి, ఎందుకంటే పొన్నం ప్రభాకర్ చూస్తే చాలా బాధేస్తుందని, ఒక మంత్రి గారు పేపర్ 1 పేపర్ 2 అనేది లేదని పేపర్ 2 అంటున్నంటే మీకు తెలుసు ఇక పేపర్ 2 లేదు, కలిసిపోయింది కాబట్టి మీ అసెంబ్లీలో ఓట్లు వచ్చినాయి, పేపర్ 2 అనేది లేదు కాబట్టి ఇక మీరు కూడా లేరు, మీరు కూడా మూడో స్థానానికి ఎక్కడో ఉంటారు, డిపాజిట్ కోసం కొట్లాడుకుంటే బాగుంటుందని మేము విశ్వసిస్తా ఉన్నాము. తప్పకుండా జరగబోతుంది అని మేము భావిస్తాము. తప్పకుండా మా అభ్యర్థి గెలుస్తాడు. మళ్ళొక్కసారి ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు బయటికి వెళ్ళిండ్రు. కేసీఆర్ బయటికి వెళ్ళి ఇవన్నీ ఎక్స్పోజ్ చేస్తేనే ఇలా రైతు బంధు పడ్డది అని రైతులు గమనించాలని మీ ద్వారా మేము చెప్తున్నాం. లేకపోతే వాళ్ళ రైతుల పట్ల కపట ప్రేమ, అసలు ప్రేమనే లేదు వాళ్ళకి. ఇన్ని రోజులు ఎందుకే లేదు, సడన్గా ఒకటే ఎలక్షన్ ముందు ఎందుకు వేసిండ్రు ఇన్ని ఇన్ని? మరి వారు మీరు ఇప్పటి వరకు కూడా ఏది కూడా చెప్తలేరు. ఏం చెప్తలేరు? మీరు 5 ఎకరాలకు ఇస్తారా, 10 ఎకరాలకు ఇస్తారా, 20 ఎకరాలకు ఇస్తారా అని చెప్తలేరు. ఇవాళ 26 ఎకరాలు 30 ఎకరాల వల్ల కూడా రైతు బంధు పడ్డది ఇవాళ. అంటే మీ పాలసీ ఇది ఎలక్షన్స్ అంట, లేదంటే ప్రజలు ఆశించినట్టు, లేదంటే ఇలా చెట్ల పుట్టలకు ఇచ్చిన మా మీద ఏదైతే ఆరోపణలు చేసిండ్రో బీఆర్ఎస్ పార్టీ మీద, మీరు కూడా మా దారిలో నడుస్తుండ్రా అని మేము ప్రశ్నిస్తాము. అందుకని మళ్ళొకసారి ప్రజలందరూ కూడా ఒకటే విన్నపం, మళ్ళొకసారి తేలుకోండి. మీ సంక్షేమం, మీ తెలంగాణ గుండె తెలంగాణ దృష్టితోనే చూసి మీకు ఏ మంచిదో ఏ చెడుదో అని చూసి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే చేసిందో మళ్ళొక్కసారి మరి మన వినోదరావు కుమార్ గారికి వెయ్యాలి. చాలా మంది అడుగుతా ఉన్నారు, మరి అక్కడ మోడీ గవర్నమెంట్ వస్తే ఇంకా గవర్నమెంట్ మీరు పోయి ఏం చేస్తారని అడుగుతా ఉన్నారు. ఇవాళ మరి ఏ గవర్నమెంట్, నేషనల్ పార్టీ గవర్నమెంట్ రావాలన్నా వందల మంది ఉంటారు అక్కడ. ఆ వందల మందిలో బండి సంజయ్ 5 సంవత్సరాల కల్లా ఎన్నిసార్లు ప్రశ్నించారు, ఏ సబ్జెక్టు మ్యాటర్ మీ అందరికీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉన్నట్టయితే వారికి సమయం కేటాయించబడుతుంది. వాళ్ళు కేవలం తెలంగాణ గురించే మాట్లాడుతున్నారు తప్పితే వేరే సబ్జెక్టు గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు నేషనల్ పార్టీలో కాంగ్రెస్ కానీ లేదంటే బీజేపీ కానీ ఉంటే వాళ్ళ భాషను, వాళ్ళ ఉన్న ఆది మన నాయకత్వాన్ని నొప్పియకుండా మాట్లాడాలంటే పనులు కావు. ఇక్కడ మేము కేవలం తెలంగాణ ప్రజల ఏ అవసరం ఉందో అదే మాట్లాడతాం కాబట్టి తప్పకుండా మీ గొంతుకగా ఉంటాం కాబట్టి బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి. ఆ ఆవశ్యకత ఇప్పుడు ఉంది అని మీ అందరూ కూడా మనవి చేస్తున్నాను.
కేసీఆర్ 10వ తారీఖు.
ఇంకొకటి, 10వ తారీఖు నాడు సాయంత్రం 5, 5:30 గంటలకు సిరిసిల్ల రావడం జరుగుతూ ఉంది. మరి పెద్ద ఎత్తున కరీంనగర్, సిరిసిల్ల రెండు జాగాలకి కూడా మరి ప్రజలు రావాలి, తరలి రావాలి. మీ సమస్యల పట్ల వారు మాట్లాడుతాము. నేను చెప్తా ఉన్నాను, ఇవాళ 32 జిల్లాలు ఏదైతే చేశారో కేసీఆర్ గారు, ఇలా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను పార్లమెంట్ సెగ్మెంట్కి ఒకటే జిల్లా చేస్తా అని ఒక కమిటీ చేశానని మన తుమ్మల నాగేశ్వర కూడా చెప్తా ఉన్నారు.
కష్టపడి కొట్లాడి తెలంగాణ సిరిసిల్ల ప్రాంతంలో ప్రజలందరూ ఉద్యమించిన తర్వాత ఇలా సిరిసిల్ల జిల్లాను మరి బీఆర్ఎస్ అప్పుడున్న ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. ఈ సిరిసిల్ల జిల్లా పోయే ప్రమాదం ఉంది, ప్రజల అప్రమత్తంగా ఉండాలి, ఈ జిల్లా ఉండాలంటే తప్పకుండా బీఆర్ఎస్ పోటీ గెలిపించాల్సిన ఆవశ్యకత ఉంది, అవసరం ఉంది అని కూడా మనవి చేస్తూ ఇలా గౌరవ శాసనసభ్యులు మరి వారి స్టాండ్ చెప్పాలి. ఎవరు? ఆది శ్రీనివాస్ గారు. సిరిసిల్ల వస్తలేదు, మీరు లేదంటే 17 జిల్లాలంటే కరీంనగర్ పాత కరీంనగర్ జిల్లానే అవుతుంది, సిరిసిల్ల జిల్లా ఉండదు. దాని పట్ల మరి మీరు ఏం చెప్తారని కూడా మరి ప్రశ్నించదలుచుకున్నాను.